ఇప్పుడు నేను మీకు నిజం చెప్తే హీరో ఫ్యాన్స్ బాధపడతారు, అర్థమైందా? సో నేను ఇప్పుడు టీజర్ చేస్తున్నాను, I'm still requesting him to come. నేను ఇప్పుడు ఆయన ఆయన వాయిస్ పెడితే మీకు నచ్చుతుందా? సీరియల్ సుధీర్ గారి వాయిస్ పెట్టకుండా రిలీజ్ చేస్తే నచ్చుతుందా పోనీ ఎవరికైనా? So I'm trying to manage here, I'm trying to see that nobody is hurt, nobody is losing, అందరి లైఫ్స్ ఉన్నాయి స్టేక్స్ మీద. సో నేను కొంచెం పర్లేదు, నేను మీరు అబద్ధం ఆడితే అనుకో అనుకోండి, but I will introduce that person who has done lot of actors క్యారెక్టర్స్కి మేము మళ్ళీ పిలిచి డబ్బింగ్ చేయకుండా ఆయన చేశాడు. అది ఆయనతోనే మీకు కల్పించి మా మీ పేరేందో చెప్పండి, remember and I definitely introduce. అదే అదే అంటున్నాను, మీరు ఇండస్ట్రీలోనే ఫస్ట్ టైం ఆయన చేసేది. ఆయన పెద్ద ఇప్పుడు డిస్నీ హైర్ చేస్తుంది, ఇంతకుముందు Hotstar. So he's he's doing something which can be managed and you know clean it and put it. I he he stole and మాకు అంతవరకు వచ్చింది ఫైన్గా. సో అది నేను ఉన్నట్టునే పెట్టాను. ఇందులో నేను సుధీర్ గారిది కాకుండా వేరే వాయిస్ పెడితే అది కరెక్టా? So I didn't do that. And we're waiting for him. If he comes it's fine, otherwise జనాలకు నేను హానెస్ట్గా చెప్తాను, ఇదే ఉంది, ఇది పెట్టాను చూడండి <laughs> అంతే. That's okay అండి. వి ఇంకా ఇంతవరకు స్టెప్ వేసాము, ఇంకో స్టెప్ వేస్తాను. నాకు I like your question, but it's I'm coming out. Yeah.